జగన్, జై జై జగన్. ఆహా దండై కదలాలిరో జెండాలెగరాలిరో మన నిస్సారు అన్నా నిరుపేదల నేస్తము. ప్రజల కోసమే అన్నా పరితపించనేతరో వైసీపీ జెండా తన గుండె కద్ది కదిలేరో. యువతరాన్ని వెన్ను తట్టి నడిపిన మన నేతరో జగనన్న ఆశయాల బాటలో నడిచిండురో. అన్నా నీ అడుగు జాడ మా అందరి పూల బాట. ఏ దండై కదలాలిరో జెండాలెగరాలిరో మన నిస్సారు అన్నా నిరుపేదల నేస్తము. ఉద్యమాల బిడ్డలాగా కదిలిన సింగం, ఉద్యమాల బిడ్డలాగా కదిలిన సింగం, కల్మషమే లేని మన నాయకుడేరా, కల్మషమే లేని మన నాయకుడేరా. ఉన్నత చదువులు చదివిన విద్యావంతుడు, ఉన్నత చదువులు చదివిన విద్యావంతుడు, రైతు బిడ్డగా అడుగు ముందు కేసెరా, రైతు బిడ్డగా అడుగు ముందు కేసెరా. ఉద్యోగం వదిలేసిన మహానేతరా, ఉద్యోగం వదిలేసిన మహానేతరా. ప్రజాసేవయే తన ప్రాణమన్నడు, ప్రజాసేవయే తన ప్రాణమన్నడు. చిరునవ్వులు చిందించే చంద్రుడు మన అన్నరా, సింహంలా ఎదురు నిలిచ దమ్ము ధైర్యముందిరా. సిద్ధం ఇక యుద్ధమంటూ నిస్సారన్న గదిలెరా. జెండై కదలాలిరో జెండాలెగరాలిరో మదనపల్లి గడ్డ మీద వైసీపీ జెండెత్తరు, మదనపల్లి గడ్డ మీద వైసీపీ జెండెత్తరు. ఏ అందరినీ ప్రేమతోని పిలిచేవాడు, అందరినీ ప్రేమతోని పిలిచేవాడు, యువతీ యువకుల అండా నిలిచినవాడు, యువతీ యువకుల అండా నిలిచినవాడు, చిన్న పెద్దల తోడు నడిచినవాడు, చిన్న పెద్దల తోడు నడిచినవాడు, మాటిస్తే తప్పని మారాదతడు, మాటిస్తే తప్పని మారాదతడు. నిరుపేదల కంచములో మెతుకు అయితడు, నిరుపేదల కంచములో మెతుకు అయితడు. పల్లె పల్లె ప్రతి గుండెను తట్టి లేపెను, పల్లె పల్లె ప్రతి గుండెను తట్టి లేపెను. ప్రేమ గల్లా అన్న మనసు పేదింటి బిడ్డడు, అన్నా నీ మాటంటే మా గుండె ధైర్యము. కుల మతాలకు అతీతంగా పనులెన్నో చేసెను. జెండై కదలాలిరో జెండాలెగరాలిరో మదనపల్లి గడ్డ మీద వైసీపీ జెండెత్తరు, మదనపల్లి గడ్డ మీద వైసీపీ జెండెత్తరు.
ఏ జనబలమే తన బలమని నమ్మినోడురా, జనబలమే తన బలమని నమ్మినోడురా, జంగు సైరనూది ముందు నడిచినాడురా, జంగు సైరనూది ముందు నడిచినాడురా, విద్యా వైద్యాన్ని అందించకదిలెరా, విద్యా వైద్యాన్ని అందించకదిలెరా, రైతుల సంక్షేమాన్ని
మున్సిపాలిటీలో ఉంటే కూడా ఈ రామసముద్రం మండలంలో ఎంత ఇక్కడ బేస్ ఉందంటే వైఎస్ఆర్సీపీలో మీరు నిజంగానే ఎంత సంతోషం కలుగుతుంది మీ అందరికీ మన పబ్లిక్ గెలుపు వచ్చినా మీరు అందరూ తోడ్పాటుగా ఉంటారు. అన్ని రకాలుగా మన పార్టీకి అందుబాటులో ఉంటారు.
సంక్షేమాన్ని కోరినోడురా, అణగారిన బతుకుల్లో ఆశ జ్యోతిరా, అణగారిన బతుకుల్లో ఆశ జ్యోతిరా, అందరినీ ప్రేమించే మంచి మనిషిరా, అందరినీ ప్రేమించే మంచి మనిషిరా, కార్మిక కర్షక బిడ్డల కంటి పాపాయరా, మదనపల్లి నిమ్మనపల్లె గదిలే చూడరా, రామసముద్రములో నా జెండాలను ఎత్తరా.
ఇప్పుడు ఇంకోటి ఏమంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈసారి కూడా నేను ఒకటి చెప్పేది ఏమంటే, ఇప్పుడు చాలా మందికి చదువులు వచ్చినాయి. ఇంకా కొంతమందికి ఒక బాధ ఉంది, నాకు చదువులు, మీరు అర్హులమే కదా, మాకు ఎందుకు పదవులు రావడం లేదు. మీకందరికీ నేను ఈ సభాముఖంగా చెప్పడం ఏమంటే, పదవులు దీంట్లో నిలిచిపోలేదు, ఇంకా పదవులు ఇచ్చేది ఉంది, ఇంకా కొన్ని కమిటీస్ ఫామ్ చేసేది ఉంది. ఖచ్చితంగా మీ బాధ కూడా మేము పరిగణలోకి తీసుకుంటాము.
దండై కదలాలిరో జెండాలెగరాలిరో, మదనపల్లి గడ్డ మీద వైసీపీ జెండెత్తరో, ప్రజల కోసమే అన్నా పరితపించనేతరో, మన నిస్సారు అన్నా నిరుపేదల నేస్తం.
ఖచ్చితంగా మీకు కూడా సముచిత స్థానం కల్పిస్తాము. ఖచ్చితంగా మీరందరూ ఈ రోజు బాధపడద్దండి, ఖచ్చితంగా కలిసికట్టుగా నిలబడండి. వై.ఎస్.ఆర్.సి.పి పార్టీ ఆ చెట్టును కానీ మనం సురక్షితంగా పెట్టుకున్నామంటే హాయిగా మనం జీవితం సాధించచ్చు. చిన్న చిన్న మన దాంట్లో డిస్ప్యూట్స్ ఉంటాయి, దాని అందరినీ పక్కన పెట్టండి. మనం అందరూ కలిసి ఆ చెట్టును బాగా పెట్టుకుందాం. ఈ రోజు మీరు, మీకు నాకంటే ఎక్కువ అనుభవం మీకే ఉంది. ఈ రోజు విలేజెస్ లో మీరు ఎట్లా ఇబ్బందులు పడతా ఉన్నారనేది మీకు బాగా తెలుసు. ఎందుకంటే ఈ రోజు ఆ చెట్టు నీడ మనకు లేనందుకు మనం ప్రతి విలేజ్ లో కూడా మనం బాధలు పడుతున్నాం. ఈ రోజు రకరకాల బాధలు పెడుతున్నారు. రెడ్ బుక్ అని అదే అని ఇదే అని చెప్పి మన మీద టార్గెట్ చేస్తున్నారు. ముఖ్యంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మిమ్మల్ని అందరినీ సతాయిస్తున్నారు. అవన్నీ హైకమాండ్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా వచ్చింది, మిథునన్న దృష్టికి వచ్చింది, రామచరణ్ దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా దానికి అందరికీ మేము తీసుకుంటాము. వాళ్ళు ఈ రోజు ఒక్కరిని ఇచ్చింటే దానికి రెండుగా వదిలిస్తాం, దానికి ఎటువంటి డౌటే లేదు. కాబట్టి కానీ ఈసారి అధికారంలో లేకపోయినా కైవసం చేసుకుని మన సత్తా ఏదో మనం చాటుకుంటాం. అదేవిధంగా నేను చెప్పడం ఏమంటే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన
మీరందరూ కూడా నియోజకవర్గానికి అన్నిటికంటే కూడా అత్యధిక మెజారిటీ ఇప్పించి ఈ గాలిలో కూడా మీ నిస్సార్ అహ్మద్ను గె- గెలిపించలేకపోయినా కూడా రామసముద్రం మండలం నుంచి ఒక హిస్టరీ ఏర్పడిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది మామూలు వ్యవహారం కాదు, ఇది మీకందరికీ బాగా అనుభవం. గతంలో టీడీపీకి చాలా పట్టుండే మండలం ఇది. ఆ తర్వాత కొంత కాంగ్రెస్ పార్టీకి షాజహాన్ నిలబడినప్పుడు కానీ అప్పుడే మీరు ఎలక్షన్లో కూర్చుని పక్కట మెజార్టీ తీసుకుంటూ వచ్చారు. ఇంత గాలిలో అంత అంత రెండు వేల ఎనిమిది ఓట్లు మెజార్టీ తెప్పించారంటే మీ అందరూ కృషి కూడా అభినందనలు తెలియజేస్తుంది.
ఈరోజు సోదరుడు నిజార్ అహ్మద్ గారు చెప్పినట్లు ఇటీవల జరిగిన మేమందరం కూడా పార్లమెంటు అబ్జర్వర్గా ఉన్న మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఈసారి అన్ని కమిటీలు వేసి సుమారుగా మండల కమిటీలు, అనుబంధ సంస్థల కమిటీలు, బూత్ కమిటీలు ఇవన్నీ వేస్తే రాష్ట్రంలో సుమారు పద్దెనిమిది లక్షల రూపాయల లక్షల మంది కార్యకర్తల దాకా ఉంటారు. ఇవి కాకుండా వైఎస్ఆర్సీపీ కోసం అనేక మంది సీనియర్ నాయకులంతా కూడా మద్దతు తెలుపుతూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క నాయకుడికి కూడా, ప్రతి కార్యకర్త కూడా నెక్స్ట్ ఎలక్షన్లో మీకు అందరికీ నమ్మకం ఖచ్చితంగా ఈసారి వైఎస్ఆర్సీపీ వస్తుంది ఉందా? కాబట్టి పూర్తిగా కార్యకర్తల మీద నేను, వారి మీదనే నేను విశ్వాసంతో వారి కోసం పనిచేస్తానని చెప్పడం జరిగింది. ఏ సభలో పైనా ఏ కొందరితో మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి అదే చెప్తున్నారు మెసేజ్. మనం చాలా మంది గతంలో కార్యకర్తలకు బాధపడ్డాం. సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్గా పోతూ ఉన్నాయి, ప్రజలందరికీ జగ జగన్మోహన్ రెడ్డి గారు బాగా చూసుకుంటున్నారు అనే విషయం పైన మీకు అందరికీ ఒక అనుభవం ఏమంటే, అంతకుముందు జన్మభూమి కమిటీలు ఏ విధంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు, అవునా? జన్మభూమి కమిటీలలో వాళ్ళు వాళ్ళ బంధువులకు తప్పే వేరే వాళ్ళకి ఎవరికి ఈ సంక్షేమ పథకాలు అందించేవారు కాదు. అప్పుడు కొంతమంది బాగా చేసినా కూడా చెడ్డ పేరు వచ్చేది. అందుకు డైరెక్ట్గా మీకెవరికి చెడ్డ పేరు లేకుండా వాలంటీర్లతో కలిసి చేస్తూ మిమ్మల్ని సపోర్ట్గా కూడా సారథులుగా పెట్టడం జరిగింది. అయితే అక్కడ జరిగిన మీకు వారికి సరైన సంధానం జరగలేదు, కోఆర్డినేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల మనం ఫెయిల్ అయ్యాం. అదే రామసముద్రంలో సక్సెస్ అయినారు మీరు.
రాష్ట్రమంతా ఇబ్బంది పడినా కూడా రామసముద్రంలో సక్సెస్ అయినారంటే మీరందరూ సమన్వయంగా పనిచేశారు కాబట్టి ఆ రిజల్ట్స్ వచ్చాయి. మీరే రాష్ట్రానికి ఒక ఎగ్జాంపుల్. రాబోయే టైంలో మీ ఫార్ములా రాష్ట్రమంతా పోయిందనుకో, ఖచ్చితంగా రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ గెలుస్తాం. ఇక్కడ పదవులు వచ్చిన వాళ్ళంతా కూడా చాలా అందరినీ కలుపుకుపోయి, ఎందుకంటే మా సీనియర్లు ఉంటారు, పదవులు లేకపోయినా నిస్సారెడ్డికి ఫాలో చేస్తారు, సపోర్ట్ చేస్తారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మనం అందరం ఈ పార్టీలో ఉన్నామంటే మనకేదో వచ్చేస్తుంది చేస్తుందని కాదు. అందరం ఒక కుటుంబం మాదిరి ఒక తానుండి మనం అందరం ఒక ప్రోగ్రాములు కానీ, ఒక సొంతంగా ఒక ఏదైనా ఒక కష్టం వచ్చినా నష్టం వచ్చినా కలిసిమెలిసి ఉండే పద్ధతి మనందరికీ. ఎవరికి ఇబ్బంది అయినా కూడా అందరూ కలిసిపోతూ ఉంటారు. అవునా? గ్రామ నాయకులుగా కాకుండా మీ అందరిలో కుటుంబ వ్యక్తులుగా అందరూ కలిసి ఉంటారు. అదేవిధంగా మీ పదవులు వచ్చిన వాళ్ళందరూ కూడా అందరినీ కలుపుకొని పోయి, సీనియర్లు ఉంటారు, కష్టపడే వాళ్ళు ఉంటారు, కొన్నిసార్లు వేరే పనులు చేసుకుంటా వచ్చి కుంటపోయే సింపథైజర్స్ ఉంటారు. అందరినీ కలుపుకుని పోయే చాకచక్యం ఉండే ఉంటేనే మన నాయకత్వానికి సార్థకత ఉంటుంది. కాబట్టి పదవుల్లో ఉండే అందరూ కూడా నేను మనం చేసుకోవడం ఏమంటే, ఆ చాకచక్యం ఫస్ట్ తెలుసుకోండి. అంతకుముందు గ్రూపులు పాలిటిక్స్ ఉండే పద్ధతులు వేరు, ఇప్పుడు ఆ పాలిటిక్స్ కాదు ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరిని చాకచక్యం కలుపుకొని ముందుకు తీసుకోవడమే మీ బాధ్యత. మీ నైపుణ్యం అక్కడే ఉంటుంది. మీ నాయకత్వానికి టెస్ట్ అదే. నిసార్ అహ్మద్ ఉన్నాడు, నిసార్ అహ్మద్ కంటే చాలా సీనియర్ నేను, తిప్పారెడ్డి కూడా చాలా సీనియర్. అయినా ఇద్దరిని కలుపుకొని పోయి ఇన్ఛార్జ్ ఆయన అయినా కూడా ఇద్దరిని కలుపుకొని పోయి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి విషయంలో కూడా సపోర్ట్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నం ఎందుకు చెప్తున్నానంటే, నన్ను కూడా ఈ కమిటీలు వేసేటప్పుడు అడిగారు, అన్న మీరు లిస్ట్ ఇస్తారా అని. ఈసారి ఈ బాధ్యత మొత్తం నీకే, నువ్వే చెయ్యి, నేను ఇప్పుడు దగ్గర రావడం కరెక్ట్ కాదని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే, ఆ ఒకరికి ఒక బాధ్యత ఇచ్చినప్పుడు ఆ బాధ్యత సరిగ్గా నిర్వర్తించే అవకాశం మనం కల్పించాలి, అది ముఖ్యం. నాకైతే మీరు అందరూ ఒకటే, దీంట్లో ఒక్కొక్క పేరు చెప్పడమో ఒక్కొక్క పేరు చెప్పకపోవడమో ఇవి అనవసరం. ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరినీ దృష్టి పెట్టాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు నాకు కూడా ఈ నిసార్ అయితే మా ఇద్దరితో వేయగల, దానికి నేనైతే నిసార్ సౌలభ్యం ఇచ్చేసిన, నువ్వు నేను నన్ను పట్టించుకోవాల్సిన పని లేదు, ఏమున్నా కూడా నీకు సపోర్ట్ ఎట్లా పడితే అట్లా నీకు ఇస్తూ ఉంటాను, నువ్వు చూసుకుంటే కొన్ని నిసార్ అన్నది. నాకు ఏడు కాన్స్టిట్యూన్సీస్ చూసుకోవాలా, ఏడు కాన్స్టిట్యూన్సీస్లో కూడా చాలా సీనియర్లు ఉన్నారు. మూడు నాలుగు సార్లు ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అనంతపురం జిల్లాలో అందరూ సీనియర్ నాయకులే, బాగా ఫ్యాక్షన్లో ఉన్న నాయకులే. కాబట్టి నా టైం అంతా అక్కడే చూసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మన నాయకులు కూడా అదే చెప్పారు, వారానికి కొన్ని రోజులు మీరు అక్కడ స్పెండ్ చేయాలి, కాబట్టి మనకు టైం ఉండే అవకాశం లేదు. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చానంటే రామసముద్రం మీద ప్రత్యేక అభిమానం ఉంది. మీరందరూ కూడా నా సొంత కుటుంబ వ్యక్తులు మాత్రమే కాబట్టి చూద్దాం, అందరినీ ఒకసారి పలకరిద్దామని వచ్చాను. ఇంకొక విషయం ఇక్కడ మనం మనం చేసుకోవడం అంటే, నిసార్ అహ్మద్ మీకు బాగా అటెండ్ అవుతున్నారా లేదా? ఏదైనా మనకు గత ఎన్నికల్లో అందరినీ కలుపుకుని పోయి నాయకుడిగా కాకుండా మీ సేవకుడిగా ఉంటారనే ఉద్దేశంతోనే ఆ రోజు నిసార్ అహ్మద్ పేరు నేను ప్రపోజ్ చేశాను. ఈరోజు నాకైతే సంతోషం ఏమంటే, గెలిచినారా ఓడినారా పక్కన పెడితే నిసార్ అహ్మద్ ఏదైతే నేను ఎక్స్పెక్ట్ చేశానో దాని ప్రకారం మీలో ఏ కార్యకర్త కానీ చిన్నవాడు వచ్చినా కూడా వారు గౌరవించని పనిచేస్తున్నా విశ్వసిస్తున్నా. అవునా? కాబట్టి అదే స్ఫూర్తితో ప్రతి నాయకులు కూడా మీరు ఈ రోజున పదవుల నాయకులందరూ కూడా ఆ లౌక్యం, ఆ ఓర్పు ఉండాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.